అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు ఓఎస్ఎస్ టచ్లో ఆపిల్ సెవెంటీన్ లాంచ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ Google Pixel ten ten Pro అది కూడా లాంచ్ చేయడం జరిగింది.
Google Pixel ten Pro
నెల్లూరులో మొట్టమొదటిసారిగా గూగుల్ పిక్సెల్ టెన్ ప్రో ఒక కేవలం ఓఎస్ఎస్ టచ్లోనే ఈరోజు అద్భుతంగా లాంచ్ చేయడం, అది నేను చాలా అసలు నెల్లూరు ప్రజలందరికీ ఒక శుభవార్తగా చెప్పబోతున్నా. ఎందుకంటే ఆపిల్ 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 నేను దాని గురించి చెప్పడం లేదు. గూగుల్ పిక్సెల్లో నేను చూసిన క్వాలిటీస్, దానిలో ఉండే ఫీచర్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచో మనం ఎదురు చూస్తున్న ఆపిల్ సెవెంటీన్ ఈరోజు ఓఎస్ఎస్ టచ్ లో వచ్చేసింది. ఆపిల్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్, అదేవిధంగా ఎయిర్ ఎయిర్ అంటే చూడండి, అంటే గాల్లో తేలుతుంటది అనమాట. అంత వెయిట్లెస్ ఫోన్, ఎంత పల్సగా ఉంది చూడండి. నేను ఎలా చూపించడానికి కూడా నాకు మనసు ఒప్పుకోవటం లేదు, ఎలాగైనా చూపించాలనిపిస్తుంది. ఎందుకంటే ఎంత స్లీక్ గా, అందులో అంత పెద్ద బ్రాండ్ ఎంత స్లీక్ గా తయారు చేయడం రియల్లీ చాలా హ్యాండీగా ఉంది. జేబులో పెట్టుకున్న స్మూత్ గా, అంటే మనకు లావుగా అనిపించకుండా చాలా బాగుంది. మీకు విత్ వీళ్ళ దగ్గర బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది,
cash backs cash backs కూడా six thousand up to
క్యాష్ బ్యాక్స్ కూడా ఉందంట, up to six thousand cash back కూడా ఉందంట. మీరు అసలు Apple Google Google Pixel ten Pro Max ఇది కూడా, ఈ రెండు కూడా మీకు ఒక బెస్ట్ ప్రైస్ కి రావాలంటే ఒక ఓయాసిస్ టచ్ కి వచ్చేయండి.
Pixel.
ఎందుకంటే మన గ్యాస్ బాయ్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా మీకు సర్వీస్ లో కూడా వీళ్ళు ప్రతి ఒక్క స్పేర్ పార్ట్స్, యాక్సెసరీస్ వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ ఫోన్స్ కూడా సర్వీసింగ్ ఉంది. సో మీకు కొన్న తర్వాత ఏ ఇబ్బంది లేదు. ఓకే, అంటే కొన్ని ధర ఒక ధర, అమ్మే ధర అమ్మే వాళ్ళు ఒకరు, సర్వీస్ చేసే వాళ్ళు ఒకరు, జనరల్ గా జరిగేది. ఓయాసిస్ టచ్ లో అది కాదు, అమ్మిన తర్వాత వీళ్ళే సర్వీస్ చేస్తారు, మీకు ఆ టెన్షన్ లేదు. అది వీళ్ళ యొక్క స్పెషాలిటీ. ఈరోజు ఈ ఫోన్ లాంచింగ్ చేయడానికి వచ్చిన దానికి నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు మా నాన్నగారికి ఎప్పటి నుంచో మిత్రులు. సో ఇక్కడ రావడానికి నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలందరూ ఓయాసిస్ టచ్ కి సపోర్ట్ చేయండి. నా ఇదే అండి నా అంబిషన్ అదే. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఎంత ఇదిగా ఎంత వెరైటీగా పెట్టి ఎంత ఇదిగా లాంచ్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరూ ఆ సర్వీస్ కోసం అన్నా మనం ఇక్కడ రావాల్సిందే. ఓకే అండి, thank you.
Nellore ప్రజలందరూ నమస్కారం అండి. ఈ రోజు మన దర్గా మీటర్లో ఉన్న ఒయాసిస్ టచ్ లో ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ లాంచ్ చేయడం జరిగింది. అలానే దాంతోపాటు గూగుల్ పిక్సెల్ టెన్ ప్రో కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇలా స్పెషాలిటీ ఏంటంటే డిస్ప్లే, అంటే మీరు చూసి మొబైల్ ని కొనొచ్చు. ఆన్లైన్ లో అంటే మీకు అర్థం కాదు అసలు ఎలా ఉంది ఏంది అనేది. మీరు లైవ్ గా మన స్టోర్స్ కి వచ్చేసి, ఆఫ్లైన్ స్టోర్స్ కి వచ్చేసి మీరు చూసి మొబైల్ ని ఎక్స్పీరియన్స్ చేసి కొనగలిగే ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆన్లైన్ లో అంటారా, మీకు ఎలా వస్తుంది ఏం తెలియదు. సో మన ఆఫ్లైన్ స్టోర్స్ కి మీరు సపోర్ట్ చేయండి, ఒయాసిస్ టచ్ కి విచ్చేసేయండి, చూడండి. వీళ్ళ దగ్గర బజాజ్ ఫైనాన్స్ కూడా ఉంది.
Zero down payment, zero down.
Zero down payment తోనే మీకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఒక్కసారి ఒయాసిస్ టచ్ కి వచ్చేసి ఇచ్చేసి వీళ్ళు సపోర్ట్ చేస్తారని కోరుకుంటాను. Thank you.
Hello, నమస్తే అండి. ఈరోజు ఒయాసిస్ టచ్ ఎలక్ట్రానిక్స్లో ఐఫోన్ సెవెంటీన్ సిరీస్ లాంచ్ చేయడం జరిగింది. ఈ లాంచ్కి మన ఇంతియాజ్ అంకుల్ రావడం మాకు చాలా హ్యాపీ అన్నమాట. నిజ నిజంగా చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ మనం లాంచింగ్కి ఇంతియాజ్ అంకులే వచ్చేది. Really he's a golden hand అంటే ఇంతియాజ్ అంకులే. ఇప్పుడు మనకి ఆయన లాంచ్ చేసిన తర్వాత ఏ ఒక్క వస్తువు అయినా కానీ దేవుడి దయ వల్ల ఆ సంవత్సరం మొత్తం బాగుంటది అనమాట.
Thank you.
So ఈ రోజు లాంచింగ్ సందర్భంగా అంకుల్ వచ్చారు. సో ఐఫోన్ ఇప్పుడు మీకు చెప్పబడలేదు, సెవెంటీన్ సిరీస్ లో seventeen, seventeen Air, seventeen Pro, seventeen Pro Max ఈ నాలుగు మోడల్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లో ఫ్యూచర్స్ ఏకదమ్ చాలా బాగా ఇచ్చాడు. కెమెరా కానీ మీకు దాని బిల్ట్ ఇన్ క్వాలిటీ కానీ సో టోటలీ డిఫరెంట్ గా ఉంది. ప్లస్ మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. సిక్స్ థౌసండ్ క్యాష్ బ్యాక్ ఉందన్నమాట ఐఫోన్ ఐఫోన్ మీద. సో ఈ సౌకర్య ఈ సౌకర్యాన్ని మీరు తప్పకుండా యూజ్ చేసుకోవాలా. సో మీకు ఏమైనా క్వరీ ఉంటే మాకు కాల్ చేయండి. బజాజ్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, ఐసిఐసిఐ మీద, ఎస్బీఐ మీద ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో దీంతోనే మనము గూగుల్ పిక్సెల్ కూడా లాంచ్ చేసాము ఈరోజు. Google Pixel ten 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 Pro. So చాలా యూనిక్ గా డిజైన్, ఇది కూడా చాలా బాగా లాంచ్ అయింది అనమాట Google Pixel. So camera quality తీసుకుంటే గూగుల్ పిక్సెల్ మీకు చెప్పబడలేదు. సో నెల్లూరులో చాలా తక్కువ మందికి ఇస్తారనమాట గూగుల్ వాళ్ళు. దాంట్లో మనం ఒయాసిస్ కి ఒకటి ఇచ్చి ఉన్న ఒయాసిస్ లో ఇచ్చి ఉన్నారు. సో దీంట్లో కూడా మనకి Bajaj finance zero down payments ఉన్నాయి. Cash backs up to ten thousand ఉంది. గూగుల్లో up to ten thousand cash backs ఉన్నాయి. సో ఈ అవ- ఈ స- ఈ అవకాశాన్ని తప్పకుండా యూజ్ చేసుకోండి. మన దగ్గర సర్వీస్ ఉంది, laptop, mobile service. So same day మనకి రీప్లేస్మెంట్, ఏమైనా ప్రాబ్లం ఉందంటే మీకు సర్వీస్ తప్పగా మనం సేమ్ డే మీకు సొల్యూషన్ ఇస్తాం దీనికి. సో తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి. Thank you అండి.
వేసింది అసలు తుమ్మే బోలో తుమ్మే బోలో.
గూగుల్ పిక్సెల్ లో ఒక కొత్త ఫీచర్ ఇచ్చి ఉన్నారనమాట. ఇప్పుడు మీరు ఏ కంట్రీ వెళ్ళినా, జపాన్ వెళ్ళినా, చైనా వెళ్ళినా, అరబ్కి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ ఇప్పుడు కాల్ మాట్లాడే ట్రాన్స్లేషన్ ఉంది కదా, మీరు కాల్ లోనే మీరు తెలుగులో చెప్పారంటే ఆటోమేటిక్ గా వాళ్ళకి అరబిక్ లో వస్తుంది. వాళ్ళు అరబిక్ లో చెప్పారంటే మీకు తెలుగులో వస్తుంది అనమాట. అలాగా టోటల్ నైన్టీన్ లాంగ్వేజెస్ దాకా ఇచ్చి ఉన్నాడు. సో ఈ గూగుల్ పిక్సెల్ టెన్ లో లాంచ్ చేశారు అనమాట.
వావ్, గ్రేట్. మన ఏ కంట్రీకి వెళ్ళినా మనకి ఆ టెన్షన్ లేదు.
ఈ స్పెషల్ ఫీచర్ ఏ కంట్రీకి వెళ్ళినా మనం వచ్చి లాంగ్వేజ్ గురించి భయపడాల్సింది అవసరం లేదు.
బా బా
సో ఒక ఫీచర్ గూగుల్ పిక్సెల్ లో ఇచ్చారు. Thanks అండి.
సూపర్ బాయ్.